ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఈరోజు 46,85,000 మందికి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఒక్కో రైతుకి 20,000 వచ్చే విధంగా పథకాన్ని రూపొందించారు. మొదటి విడత ప్రతి రైతుకు 7,000 రూపాయలు అందించారు. కేంద్ర ప్రభుత్వ సహకారానికి ధన్యవాదాలు. గత ప్రభుత్వం మాట తప్పారు, మడం తిప్పారు. 12,500 రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇస్తామని గత ప్రభుత్వం మోసం చేశారు. కేవలం 7,500 మాత్రమే ఇచ్చారు గత ప్రభుత్వంలో. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక్కో రైతుకి 14,000 రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున 6,000 కలిపి ఈరోజు 20,000 రూపాయలు రైతుకి 3 ఇన్స్టాల్మెంట్లో ఇస్తా ఉన్నారు. మరి గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు మాటలు చెప్పారు, సంక్షేమ పథకాల్లో కోతలు పెట్టారు. రైతులకి మరి మైక్రోన్యూట్రియంట్స్ ఎగ్గొట్టారు. అలాగే సబ్సిడీలో వ్యవసాయ పరికరాలు ఇవ్వలేదు 5 సంవత్సరాలు. రైతులకి తీరని అన్యాయం చేశారు. 1,674 కోట్లు రైతులకి ధాన్యం కొన్న వాళ్ళకి అప్పులు పెడితే గత ప్రభుత్వం, ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చినాక ఆ రైతులకి బకాయిలు తీసి ఆదుకుంది. ఈరోజు పంట బీమా చెల్లిస్తా ఉంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు హార్టికల్చర్ హబ్గా తయారు చేయడానికి ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది. 90% సబ్సిడీతో డ్రిప్ ఇస్తా ఉంది రైతుల కోసం. సోలార్ పవర్ సెట్లు ఇస్తుంది, డ్రోన్లు కూడా సబ్సిడీలు ఇస్తుంది రైతుల కోసం. మరి ఈ విధంగా అన్నదాతలకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలు రైతులకు అండగా ఉంది. గత ప్రభుత్వంలో రైతుల సంక్షేమాన్ని కోతబెట్టి, రైతుల్ని క్షోభ పెట్టి, రైతుల్ని ఎన్నో ఇబ్బందులు పాలు చేసింది గత ప్రభుత్వం. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి జయజయలు పలుకుతున్నారు. అన్నదాతకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మరి ప్రభుత్వానికి ఈరోజు ప్రజలు మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నారు. తప్పనిసరిగా వినుకొండని అలాగే పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం ప్రభుత్వ సహకారంతో. ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు, ప్రోత్సాహకాలు తీసుకొని హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం. రైతుల తలసరి ఆదాయంలో రాష్ట్రంలో, దేశంలో మిన్నగా పల్నాడు జిల్లాని మరి సమైక్య కృషితోటి ఇన్ఛార్జి మంత్రి గారు రవికుమార్ గారు అందరి సహకారంతో పల్నాడు రైతుల్ని అభివృద్ధిలో ముందుంచుతాం, హార్టికల్చర్ పంటల్లో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ప్రారంభించుకోవడం జరిగింది దర్శిలో. అట్లానే ప్రధానమంత్రి గారి చేతుల మీద కూడా ప్రారంభించుకోవడం జరిగింది అనమాట. మనం ఎలక్షన్ ముందు సూపర్ 6 హామీల ద్వారా ఏదైతే చెప్పామో అన్ని ఒకదాని తర్వాత అమలు చేసే దశలో ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ దాదాపు ఆ రోజు మనం 20,000 ఇస్తామని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వం 6,000, మనం 14,000 అనమాట. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 2,000 విడుదల చేస్తుంటే మనం 5,000 రూపాయలు ఇవాళ విడుదల చేస్తాం. మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాలోకి దాదాపు 48,85,000 మంది రైతుల ఖాతాలోకి ఇవాళ ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దర్శి నుంచి ప్రారంభించడం జరిగింది. మనం ఏదైతే సూపర్ హామీ ద్వారా పథకాలు అమలు చేస్తా ఉన్నామో, పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. చాలా పెద్ద ఎత్తున 3,000 నుంచి 4,000 చేసాం. కొంతమందికి 3,000 నుంచి 6,000 చేసాం. 10,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ ఉంది, కొంతమంది 15,000 రూపాయలు ఇస్తున్నాం. దాదాపు చాలా పెద్ద ఎత్తున పెన్షన్స్ ఈ దేశంలో ఎవరు ఇవ్వలేనన్ని పెన్షన్స్ ఇవాళ అంతమంది లబ్ధిదారులకి అంత పెద్ద అమౌంట్ని మనం పెన్షన్ రూపంలో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా మనం పిల్లలకి చదువుకోవడానికి దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు తల్లుల ఖాతాలో వేసాం. మనం దాదాపు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఎంతమంది పిల్లలు ఉంటే ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే సంవత్సరం తిరగక ముందే బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వాళ్ళ ప్రజలందరినీ, వాళ్ళ జనాన్ని, వాళ్ళ కార్యకర్తలని రెచ్చగొడతా ఉన్నాడు. ఈ ప్రభుత్వం ఏం చేయలేదు, మనం బటన్ నొక్కి డబ్బులు వేసాము, వీళ్ళు చేయలేదని ఆయన అన్ని సత్యదూరమైన మాటలు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు అన్నమాట. ఎందుకని గెలిచిన 5 సంవత్సరాలు ఇద్దరు పిల్లలకు డబ్బులు ఇస్తారని చెప్పి ఒకరికే ఇచ్చాడు. రైతులకి దాదాపు 12,000 రూపాయలు వేస్తా అన్నాడు. వేయకుండా కేంద్ర ప్రభుత్వం వేసే డబ్బులు, ఈయన వేసే డబ్బులు 12,000 తోటి ఆపేశాడు అనమాట. ఎక్కువ వేయకుండా ఇచ్చిన మాటను ప్రతిసారి ప్రతి నిమిషంలో కూడా తప్పుతానే ఉన్నాడు. మనం ఇచ్చిన మాట ప్రకారం ఏది కూడా తూచా తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేస్తుంటే మనమేనా ప్రజల్లో తప్పుడు ప్రచారం తీసుకెళ్లే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. తిప్పి కొట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద ఉంది. మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అందించే కార్యక్రమాన్ని మనం తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇవాళ చాలా బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమం. తప్పకుండా రైతులకి ఈ సంవత్సరం ఎప్పుడు కూడా రాలా నీళ్లు ఇంత ముందు రావటం అనేది ఎప్పుడు చరిత్రలో లేదు. దాదాపు 18-20 సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒకసారి వచ్చింది. అట్లా 18 సంవత్సరాల తర్వాత వాళ్ళ సాగర్ నిండింది. అప్పుడే కాలువలు వదిలేసాము. వ్యవసాయానికి అనుకూలంగా ఉంది, పూర్తిగా నీళ్లు కూడా ఇస్తా ఉన్నాము. నేను ఇందాక అగ్రికల్చర్ అధికారులు, మార్కెటింగ్ అధికారులు అందరూ కూడా చెప్పాం, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అన్ని కూడా కొరత లేకుండా ప్రజలకు అందించాలన్నాం. ఈ సంవత్సరం అన్ని కూడా జాగ్రత్తలు తీసుకొని రైతాంగానికి ఏదున్నా సరే తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, పంట విపరీతంగా పండింది పోయిన సంవత్సరం. మార్కెట్లో కొనుగోలుదారులు తగ్గినప్పుడు ప్రభుత్వం ఇంటర్వ్యూ అయిన వడ్లు కొనుగోలు చేశాం. పాత బకాయిలు 1600 1800 కోట్లు వదిలేసి వెళ్ళిపోతే మేమే కట్టాం, ఈ ప్రభుత్వం కట్టింది. మళ్ళీ వడ్లు కొన్నాం, మళ్ళీ వడ్లు కొని రైతులకు ఇబ్బంది లేకుండా చేసాం. పొగాకు ఎక్కువ పండితే పొగాకు కూడా 270 కోట్ల రూపాయలు తీసుకొని పొగాకు ఉంది. అదేవిధంగా మళ్ళీ కోకో పంటకి గత సంవత్సరం 750 రూపాయలు రేటు ఉండి ఈ సంవత్సరం 450 మాత్రమే ఇస్తాను ఫ్యాక్టరీలో అంటే కోకో పంట ఎక్కువయ్యి మళ్ళీ 50 రూపాయలు ప్రభుత్వం డబ్బులు రైతులకు ఇచ్చి ఇండస్ట్రీస్ వాళ్ళ ద్వారా కోకో కూడా కొనిపించింది. మ్యాంగో ఉంది, మ్యాంగో విపరీతంగా పంట వచ్చింది. బెంగళూరు నుంచి కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉన్న వ్యాపారస్తులు మెనపోటు పడిపోతే దానికి కూడా అదనంగా ఫ్యాక్టరీ వాళ్ళు 8 రూపాయలు 9 రూపాయలు ఇస్తే మనం కూడా 4 రూపాయలు అదనంగా ఇచ్చి మ్యాంగో కూడా కొనిపించాం. విపరీతంగా పంట వస్తే రైతుల పంటని ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ప్రభుత్వం కూడా ఇంటర్వ్యూ అయ్యి ఈ పంటలన్నీ కూడా కొనుగోలు చేశామంట. ఈ ప్రభుత్వం రైతులకి చిత్తశుద్ధి ఉంది, రైతులు పండించిన రైతు ప్రభుత్వం రైతులతోటి చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రజలకి మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజల్లోకి వెళ్ళకుండా ఉండటం కోసం తేపకు ఒక రకమైన వికృత చేష్టలకు అలవాటు చేస్తున్నాడు ప్రజల్ని. ప్రజలకు మనం మంచి చేయండి, మంచిగా పథకాలు ఉన్నాయి వాడుకోండి, జనాలు బాగుపడాలి, ప్రజలు బాగుండాలి అనే కార్యక్రమం మనం చెబుతుంటే ప్రజలకు అతను ఏం చెప్తున్నాడు, మన ప్రభుత్వం వచ్చింది మీరు విరుచు.